హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఒక ఈవినింగ్ స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. అది మిరపకాయ బజ్జీలు. కారం కారంగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఇలా వేసుకొని టీ పెట్టుకొని తాగారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ మిరపకాయ బజ్జీలు చేయడం కోసం అయితే నేను నార్మల్ మిర్చి తీసుకున్నానండి. మీ దగ్గర మిరపకాయలు బజ్జీ వేయడానికి ఉండే మిర్చి ఉంటే అవి తీసుకోండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని తడి లేకుండా తీసుకోవాలి. ఈ మిర్చిని నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మధ్యలో ఈ విధంగా ఘాట్ అనేది పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ ఉంది కదా కొనాన, ఈ కొన కూడా మనం కట్ చేసేయాలి. ఇందులో చూడండి ఇలా విత్తనాలు ఉంటాయిగా, ఈ విత్తనాల వల్ల మనకు కారం అనిపిస్తుంది కాబట్టి ఈ విత్తనాల్ని నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఈ విత్తనాలంతా తీసేయాలి. లేదు మీకు స్పైసీ కావాలనుకుంటే మీరు ఆ విత్తనాలతోనే మనం బజ్జీలు అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా విత్తనాలు అయితే మొత్తం రిమూవ్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా క్లీన్ చేసుకోండి. కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. వన్ స్పూన్ వరకు వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ పౌడర్ చేసి తీసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందామండి. ఈ పౌడర్ని మనం స్టఫింగ్గా లోపల పెట్టబోతాము మిర్చికి. ఒక మిరపకాయ తీసుకొని ఒక చిటుకుడు అండి, ఎక్కువ అవసరం లేదు, ఒక చిటుకుడు వేసుకొని ఇలా రబ్ చేశారనుకోండి సరిపోతుంది. ఈ విధంగా రబ్ చేసుకోవాలి. చూడండి ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఒకే ఒక చిటుకుడు తీసుకొని ఈ విధంగా రబ్ చేయండి. సాల్ట్ ఉండడం వల్ల లోపలంతా బాగా అతుక్కుంటుంది. ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే ఈ మిగిలినవి మనం ఏదైనా స్నాక్స్ రెసిపీ చేసేటప్పుడు వీటిని వేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్ వరకు శనగపిండి, రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోండి. ఇందులో వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ వంట సోడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకొని వాముని ఈ విధంగా బాగా నలిపి వేయండి. ఇలా నలిపి వేయడం వల్ల దీని ఫ్లేవర్ అంతా కూడా పిండికి తగిలి బాగుంటుంది మన బజ్జీలు అయితే. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకేసారి వాటర్ అనేది పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే మనం కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసారనుకోండి మొత్తం బబుల్స్ బబుల్స్గా అక్కడక్కడ పిండి ముద్దలు అనేవి అలానే ఉండిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి ఎక్కడ కానీ ఉంటలు లేకుండా మనకు పిండి అనేది ఈ విధంగా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అప్పుడే మన బజ్జీలు అనేది కూడా టేస్ట్ బాగుంటుంది, పైన అంతా కూడా బాగుంటుంది బజ్జీలకి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు బజ్జీలు కావాలంటే ఇదే విధంగా డిప్ చేసి మనం ఆయిల్లో వేసుకోవచ్చు. మన దగ్గర పిండి తక్కువ ఉంది కాబట్టి నేను ఇలా గ్లాసులో పోసుకుంటున్నానండి. గ్లాసులో పోసి వేసామనుకోండి మనకి ఈజీగా అయిపోతుంది. మనం మిక్స్ చేసుకున్న ఈ పిండిని అంతా కూడా ఈ విధంగా గ్లాసులో పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసుకోవాలి గ్లాసులో. ఆయిల్ బాగా వేడయ్యే తర్వాత మిర్చిని అయితే మనం ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ ఉంది చూడండి, ఈ సైడ్ అంతా కూడా లైట్గా తీసేయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, మిర్చి అనేది కనిపించాల. అలా కనిపించే విధంగా మిర్చీలు వేసుకున్నారనుకోండి, లోపల మిర్చి కూడా మనకి బాగా ఉడికి మనకి బజ్జీలు అనేది బాగా వస్తుంది. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు బజ్జీలు వేసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల బాగా తిప్పుకుంటూ మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని ఒకేసారి పెట్టి హైలో పెట్టి చేశారనుకోండి, పైన కలర్ చేంజ్ అవుతుంది, లోపల మిర్చి అంతా కూడా ఉడకవు. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని రెండు పక్కల తిప్పుకొని ఫ్రై చేసి తీసుకుంటే మనం మిర్చి బజ్జీలు అనేది రెడీ అయిపోయిందండి. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. మనకి రోడ్ సైడ్ దొరికే మిర్చి బజ్జీలాగా కావాలి అనుకున్నప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న mirchi bajji తీసుకొని చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మధ్యలో ఘాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చూడండి, మనం లోపల స్టఫ్ చేసాంగా ఆ మసాలా కూడా చూడండి ఎంత బాగా లోపలికంతా వెళ్ళి మిర్చి అంతా కూడా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకో కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా ఇందులో స్టఫ్ చేసి పెట్టుకుంటే మన mirchi bajji రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.